ఈరోజు వీడియోలో biryani ఉప్మా ఎలా చేయాలో చూద్దామండి. ప్లీజ్ లాస్ట్ వరకు చూసి సపోర్ట్ చేయండి. నా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తుంటే చూడండి, లాస్ట్ వరకు వీడియో చూసి నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? సో అన్నిట్లాగానే ముందుగా బండి పెట్టుకుని ఒక చెంచా నెయ్యి వేసుకోండి. అలాగే కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోండి. ఇది ఉప్మానే కాబట్టి కొంచెం తక్కువ ఆయిల్ పడుతుంది, ఎక్కువ ఏమీ పట్టదు. వేసుకున్నది వేడెక్కేటప్పుడు మామూలుగా బిర్యానీకి వేసుకున్న అన్ని ఐటమ్స్ అక్కర్లేదు, కొద్దిగా తక్కువగా ఓ రెండు లవంగాలు, కొద్దిగా జీడిపప్పు, అలాగే దాల్చిన చెక్క, షాజీరా చాలా తక్కువ మోతాదులో వేసాను, ఎక్కువ మోతాదులో వేసుకోలేదు. స్పైస్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు కొంచెం ఎక్కువే వేసుకోవచ్చు. వేసుకుని కొంచెం ఇది లో ఫ్లేమ్లోనే వేగనిస్తే ఫ్లేవర్స్ అనేవి ఆయిల్లోకి దిగి ఉప్మా అంతా సూపర్గా వస్తుంది. సో నెమ్మదిగా స్లో లో ఫ్లేమ్లో స్టవ్ని చిన్నగా పెట్టుకుని నేను మంట చిన్నగా పెట్టుకుని వేయిస్తున్నాను. ఇవి ఇలా వేగుతూ ఉన్నాయి కదా, ఇవి ఇలా వేగుతున్నాయి కదా, ముందుగా బిర్యానీలోకి మామూలుగా ఉప్మా బిర్యానీలోకి బిర్యానీలోకి వేసుకున్నట్టే క్యారెట్, బీన్స్, ఆలు, బఠానీ, ఒక పచ్చిమిరపకాయ కూడా వేస్తున్నాను అన్నమాట. ముందుగా ఇప్పుడు ఇది వేగిపోయింది కదా, ముందుగా ఉల్లిపాయ వేస్తాను. సో ఉల్లిపాయ వేసి వేయిస్తున్నాను. ఇది కొద్దిగా రంగు మారగానే, ఇది కొంచెం రంగు మారి పచ్చివాసన పోతూ ఉండగానే పచ్చిమిరపకాయ కూడా వేసి వేయిస్తున్నాను. దీనిలోకి నేను పుదీనా, కొత్తిమీర లాంటివి ఏమీ వేయటం లేదండి, ఎందుకంటే గోధుమ రవ్వకి అంతలా అవి సూటబుల్ అవ్వవు. biryani ఐటమ్స్ వేస్తున్నాను కానీ అవన్నీ వేయటం లేదు. సో ఇది ఇలా వేగిన తర్వాత ఒకదాని తర్వాత ఒకటి, అంటే క్యారెట్, బీన్స్, అలాగే బంగాళాదుంప ముక్కలు, పచ్చి బఠానీ వేసేసి శుభ్రంగా ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకుని ఒక రెండు నిమిషం పాటు సిమ్లో ఉంచుతాను మూత పెట్టి. ఇవి ఇలాగా వేగిన తర్వాత మామూలుగా మనం బిర్యానీకి బియ్యం కడుక్కుని ఎలా అయితే వేసుకుంటామో, ఈ రవ్వ అయితే కడగటం లేదు, రవ్వ డైరెక్ట్గానే నేను వేసేస్తున్నాను. రవ్వ వేసేసుకుని కలుపుకోవాలండి.
సో ఇలాగా కలుపుకోవాలి. యాక్చువల్గా ఇప్పటి కాలంలో చాలామంది డైట్ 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 అని చెప్పి అన్నం బదులుగా ఈ గోధుమ రవ్వని ఉడికించేసుకుని తినేస్తున్నారు కదా. సో అలా ఉడికించుకుని తినే ఆ కూరలతో వాటితో తినే బదులు ఇలా బిర్యానీలా కూడా చేసుకుని తింటే బాగానే ఉంటుంది కదా అన్న థాట్ వచ్చి నాకు చేస్తున్నా. మేబీ ఇంతకుముందు ఎవరైనా చేశారేమో, నాకైతే ఐడియా లేదు. కానీ మా ఇది మా దీన్ని చూసి మీరు ఇదేంటి ఉప్మానా చెప్మా అనేసి దీన్ని ఉప్మా అంటారా అది ఇది అని చెప్పేసి మాత్రం కామెంట్ చేయకండి. సో ఇప్పుడు వేసుకున్న తర్వాత ఒకటికి రెండు గ్లాసులు నేను వాటర్ పోసుకున్నాను. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసి ఒకసారి మొత్తం అంతా కలిపేసుకున్నాక కుక్కర్ మూత పెట్టేస్తున్నాను అన్నమాట. సో ఇలా కుక్కర్ మూత పెట్టేశాను. ఒక విజిల్ వస్తే చాలు. ఓ ఇలా తీస్తుంటే మంచి వాసన వస్తుంది చూడండి, ఎంత పొడి పొడిలాడుతూ భలేగా వచ్చింది కదా. సో ఇంకా మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందామా. సో ఇదిగోనండి biryani ఉప్మా రెడీ అయిపోయింది. దీన్ని వేడివేడిగా తింటూ, దేంతో తినాలి, ఉత్తి తినేయాలంటే ఉత్తి తినేసినా కూడా చాలా బాగుంటుంది. రైతాతోటి తింటే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది. Thank you for watching.